Welcome to Sreenu English Club. ఈ వీడియో చూసినటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో మెయిన్గా సుప్రీంకోర్టు సంచలన తీర్పు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది కాబట్టి టెట్ నోటిఫికేషన్ తెలంగాణలో ఎప్పుడు రావడానికి అవకాశం ఉందనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అదే రకంగా నిరుద్యోగులు ఎవరైతే టెట్కు ప్రిపేర్ కావాలనుకుంటున్నారో మొదటిసారిగా వాళ్ళందరూ కూడా ఈ వీడియో అనేటువంటిది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అయితే టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది మనకు అంటే ఒక సంవత్సరంలో రెండు సార్లు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అయితే మనకు కామన్గా జూన్లో ఇస్తారు, అదేవిధంగా ఉన్నటువంటి దాంట్లో డిసెంబర్లో ఇస్తారు. అయితే మెయిన్గా ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది కీలకంగా మారింది అందరికీ కూడా. ఎవరికైతే ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువ సర్వీస్ ఉన్నటువంటి టీచర్లు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మనము హండ్రెడ్ పర్సెంట్ టెట్ అనేటువంటిది క్వాలిఫై కావాలి. అదే రకంగా రెండు సంవత్సరాల లోపలనే మనం క్వాలిఫై కావాల్సినటువంటి అవసరం ఉంది. లేకుంటే ఇంక్రిమెంట్ కూడా ఆపవచ్చు, లేకుంటే మనకు అందులో అయితే ఇచ్చారు జాబ్ రిమూవల్ కూడా చేయడానికి అర్హత అనేటువంటిది సుప్రీంకోర్టుకు ఉంటుంది అనేటువంటి చెప్పారు. అది ఎంతవరకు వాస్తవం అనేటువంటిది మనకైతే తెలియదు. కానీ మెయిన్గా అయితే ప్రమోషన్స్ రావాలన్నా ఏది చేయాలన్నా ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి దాంట్లో ఇంకా ఏదో ఒకసారి అయితే టెట్ అనేటువంటిది క్వాలిఫై కావాలి. కాబట్టి ఒక్కసారి దాని గురించి క్లియర్ కట్గా మాట్లాడుకుంటే మంచిదైన ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇందులో మనకు మెయిన్గా టెట్ పేపర్ వన్ ఎవరు చదవాలి, పేపర్ టూ అనేటువంటిది ఎవరు చదవాలి, ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు చదవాలి, అందులో ఉన్నటువంటి బెస్ట్ బుక్స్ ఏంది, దాంతోపాటుగా ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్లు ఇవన్నీ కూడా ఏ రకంగా మనము చేయాలి, నెగిటివ్ మార్క్స్ ఉంటుందా లేదా, సిలబస్ ఏముంటుంది, ఏ సబ్జెక్ట్ ఉంటే ఎన్ని మార్కులు ఉంటాయి, అవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా మన ఛానల్ని మీరు తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సార్ వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా మన యొక్క గ్రూప్లో కామెంట్ బాక్స్లో కింద ఇస్తాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులో చేరడానికి ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గా చూసినట్లయితే టెట్ అనేటువంటిది చాలా హెవీ సిలబస్ ఉంటుంది కాబట్టి ఒక్కసారి దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా టీజీ టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది సంవత్సరానికి రెండు సార్లు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అయితే మనకు ఈసారి ఇవ్వడం అనేటువంటిది అంటే జూన్ జూలైలో రావాల్సినటువంటి నోటిఫికేషన్ రావడం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ డిసెంబర్లో రావాల్సిందే. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా రెండు సార్లు రావాలి కాబట్టి ఇప్పుడు డిసెంబర్లో నోటిఫికేషన్ అంటే ఇప్పుడు నుంచి మన ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించాలి. ఎందుకంటే చాలా సంవత్సరాలకి వెళ్ళి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్నాము, మనకు ఒకే సబ్జెక్ట్ పైన ఎక్కువగా పట్టు ఉంటుంది. బట్ ఎస్జిటి వారికైతే రెండు మూడు సబ్జెక్టుల పైన కూడా పట్టు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకు పేపర్ వన్ అనేటువంటిది, పేపర్ టూ అనేటువంటిది ఏ రకంగా ఎలా అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకున్నట్లయితే ఇక్కడ మనం చూడండి, జూన్ జూలై అనేటువంటిది మనకు కామన్గా రావాల్సినటువంటి టెట్ నోటిఫికేషన్. అయితే డిసెంబర్లో రావాల్సినటువంటి నోటిఫికేషన్ కోసం మనం ప్రిపేర్ కావాలి కాబట్టి దానికంటే ముందే కొన్ని మనం కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ అనేటువంటి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. డీటెయిల్గా ఒకసారి తెలుసుకున్నట్టయితే సార్, పేపర్ వన్ అనేటువంటిది ఎస్జిటి వాళ్ళు రాయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదే రకంగా ఈ ఎస్జిటి అనేటువంటి దానికి మనం పేపర్ వన్ అనేటువంటిది చెప్తాము. అయితే ఇందులో మనకు ఇక్కడ చూడండి, థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి బుక్స్ అనేటువంటిది ఏవైతే పాఠశాలలో ఉన్నాయో, తెలంగాణ ప్రభుత్వము మనకు ఏదైతే పాఠశాలలో ఇచ్చినాయో ఆ టెక్స్ట్ బుక్ అనేటువంటిది థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ అంటారు, థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది సార్. అదే రకంగా పేపర్ టూ ఒక్కసారి చూసినట్టయితే పేపర్ టూ స్కూల్ అసిస్టెంట్గా కొనసాగుతున్నటువంటి ఉపాధ్యాయులు రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అది ఆరో తరగతి నుంచి మనకు పదవ తరగతి వరకు మనం చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. టెక్స్ట్ బుక్కే మెయిన్. ఇంకా బుక్స్ విషయానికి క్లియర్గా అక్కడ మాట్లాడతాం మనము. అదే రకంగా నెగటివ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుందా అయితే నో, ఉండదు. కాబట్టి ఇది ఒక బెనిఫిట్ మనకు. కాబట్టి నూట యాభై మార్కులు ఉంటాయి, నూట యాభై క్వశ్చన్లు ఉంటాయి, నూట యాభై నిమిషాలు ఉంటాయి మనకు. కాబట్టి ఇవన్నీ కూడా ఎంసీక్యూ అంటే తప్పకుండా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లోనే ఉంటాయి. కాబట్టి మనం కొద్దిగా అటెంప్ట్ అన్ని అటెంప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒకటి బెనిఫిట్. అదేవిధంగా ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై అనేటువంటి విషయం అవన్నీ కూడా తెలుసుకుందామండి. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే మనకు నూట యాభై మార్కులకు చూడండి, ఓపెన్ కేటగిరీ జనరల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నైంటీ మార్క్స్ అనేటువంటిది రావాలి అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీ. అదే రకంగా బీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనేటువంటిది రావాలి. అదే రకంగా ఇక్కడ సిక్స్టీ మార్క్స్ అనేటువంటిది మనకు ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రిజర్వేషన్ క్యాండిడేట్స్కు సిక్స్టీ మార్క్స్ అనేటువంటిది మనకు క్వాలిఫైయింగ్ అనేటువంటిది నిర్ణయించడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ మనం మెయిన్గా చూసినట్టయితే సిలబస్ పరీక్ష విధానం ఒకసారి చూసినట్టయితే కామన్గా ఫస్ట్ మూడు పేపర్లు సిడిపి కావచ్చు, తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, పేపర్ వన్ వాళ్ళకు పేపర్ టూ వాళ్ళకు సేమ్ ఉంటుందండి. పేపర్ వన్ వాళ్ళు సిడిపి అనేటువంటిది మనకు అంటే C D P means child development and pedagogy అనేటువంటిది డిఈడికి సంబంధించిన ఫస్ట్ ఇయర్కు సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి అకాడమీ బుక్స్ అనేటువంటిది చదవాలి. అదేవిధంగా పేపర్ టూ వాళ్ళు బీఈడి చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీఈడికి సంబంధించినటువంటి మెథడాలజీలో పేపర్ వన్ అంటే పేపర్ టూ ఫస్ట్ ఇయర్కు సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి బుక్ చదవాలి. నిరుద్యోగులు అవే చదవండి. ఒకవేళ సార్ వాళ్లకు క్వాలిఫై కాబట్టి just S and S Y E S okay S and S publication అనేటువంటిది చాలా పాపులరు, అది చదివితే సరిపోతుంది. తర్వాత తెలుగు అంటే కామన్గా గ్రామర్ ఉండాలి, కామన్గా గ్రామర్ మనందరికీ వస్తుంది సార్. తర్వాత థర్డ్ క్లాస్ నుంచి మనకు ఇక్కడ ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి దాంట్లో మనకేమో పేపర్ వన్ వాళ్ళు, అదే రకంగా పేపర్ సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకేమో పేపర్ టూ వాళ్ళు. కొన్ని సందర్భాల్లో సిక్స్త్ నుంచి సెవెంత్ అంటారు, కానీ ఎయిత్ నైన్త్లో ఉన్నటువంటి క్వశ్చన్లు కూడా కొన్నిసార్లు అడగడానికి అవకాశం ఉంది. ఇక్కడ మనకు పేపర్ టూ వాళ్ళకైతే సిక్స్త్ టెన్త్ అన్నాడు, linked topic up to twelfth వరకు కూడా అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. సిలబస్ కాపీలో మన ప్రీవియస్ క్వశ్చన్లు చూసినప్పుడు మనకు అర్థమవుతుంది సార్. అదే రకంగా ఇంగ్లీష్కి సంబంధించింది మన స్కూల్ బుక్స్లో ఉన్నటువంటి మనకు గ్లోజరీ నుంచి వొకాబులరీ, తర్వాత గ్రామరు, తర్వాత ఎడిటింగ్, ఇవన్నీ కూడా నేను క్లియర్ కట్గా అన్ని వీడియోస్ చేశాను. ఫ్రీగా మన ఛానల్లో ఉన్నాయి, మన యాప్లో ఉన్నాయి. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి తప్పకుండా. ఇంగ్లీష్కి సంబంధించింది థర్టీకి థర్టీ మార్క్స్, ఓకే, కంపల్సరిగా ట్వంటీ ఫైవ్ ప్లస్ మార్కులు రావడానికి మన ఛానల్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఎస్పెషల్గా ఈ వీడియో చూస్తున్నటువంటి సార్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేడమ్స్ వాళ్ళు తప్పకుండా మన వీడియోస్ ఫాలో కండి. తప్పకుండా ట్వంటీ ఫైవ్ ప్లస్ మార్కులు మీకు రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు నడుస్తున్నటువంటిది ఇంగ్లీష్ యుగం కాబట్టి తప్పకుండా మన ఫ్యూచర్ కూడా అవసరమయ్యేటువంటి ఇంగ్లీష్ని కూడా మనం నేర్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది సార్. కాబట్టి ఈ పీడిఎఫ్ కావచ్చు, లేకుంటే క్లాసెస్ కావచ్చు, అవన్నీ కూడా నేను అందిస్తాను, don't worry. Okay, ఇవి కామన్గా అంటే paper one paper two same. తర్వాత పేపర్ వన్ వాళ్ళకు ఎవరైతే ఎస్జిటి రాయాలనుకుంటారో మ్యాథ్స్ అదేవిధంగా E V S thirty thirty one fifty marks paper వన్కు అయిపోతుంది సార్. ఓకే, కానీ పేపర్ టూ వాళ్ళకు ఈ రెండుటి బదులు మ్యాథ్స్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు మ్యాథ్స్ థర్టీ మార్క్స్ ఉంటుంది, సైన్స్ థర్టీ మార్క్స్. ఇక్కడ మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకు థర్టీ థర్టీ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. కానీ సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళకి బెనిఫిట్ ఏంటి సార్ అంటే సోషల్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది, కాంటెంట్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. కాబట్టి సోషల్ పేపర్ టూ ఉన్నటువంటి సార్ వాళ్ళు చాలా అంటే క్వాలిఫై కావడానికి అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. ఇది clear cut information about the syllabus. ఒకసారి బుక్స్ చూసినట్టయితే టెక్స్ట్ బుక్కే, మన స్కూల్లో వచ్చేటువంటి టెక్స్ట్ బుక్కే చాలా కీలకమైనటువంటి పుస్తకాలు, వీటినే చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఒకవేళ మనకు క్వాలిఫై అయితే సరిపోతుంది కదా అనేటువంటి కాన్సెప్ట్ మన ఉపాధ్యాయులకు ఉంది కాబట్టి తప్పకుండా మనం ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ అవన్నీ కూడా పేపర్ అంటే మీకు టెట్ పేపర్ వన్ కావాలన్నా పేపర్ టూ కావాలన్నా క్లియర్ కట్గా చెప్తే ఏ జనరల్ స్టోర్లో అయినా అడుగు అడిగితే ఇస్తారు సార్. పేపర్ టూ కావాలంటే తప్పకుండా వాటికి సంబంధించినటువంటి ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ తీసుకుంటే అన్ని బుక్స్ కూడా వస్తాయి మనకు, అవన్నీ చదువుకుంటే కూడా మనం క్వాలిఫై అవుతాం. అదే రకంగా స్కూల్ బుక్స్ మొదటి ప్రిఫరెన్స్, నిరుద్యోగులు మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా స్కూల్ బుక్సే చదవాలి. Okay okay practice papers previous పేపర్లు చాలా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ పేపర్స్ చదివిన తర్వాత కాబట్టి అప్పుడు దాకా మనకు ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ ఉపయోగపడుతుంది. మిగతా కూడా నేను చెప్తాను సార్ మీకు. ప్రీవియస్ పేపర్లో టీజీ టెట్ అని మీరు గూగుల్ క్రోమ్లో కొడితే అక్కడ ప్రీవియస్ పేపర్లు అన్నీ కూడా కనబడితే మనకు ఒకసారి దానికి మనం రివిజన్ చేయాలి సార్. ఓకే, అంటే ప్రీవియస్ పేపర్లో ఒక ఫైవ్ ఇయర్స్ చేయాలంటే ఒక టెన్ పేపర్స్ చేస్తే మనకు ఈజీగా ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు, వే ఆఫ్ అంటే అడిగేటువంటి విధానం ఏముంది, ఎలాంటి క్వశ్చన్లు అడుగుతున్నాడు, ఎలా ఆన్సర్ చేయాలనేటువంటిది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు చూస్తే సరిపోతుంది సార్ మనకు. ఒక ఫైవ్ ఇయర్స్ ఒక టెన్ క్వశ్చన్ పేపర్లు అలా చేస్తే ఈజీగా మనం క్వాలిఫై అయితే అవుతాము. ఇంకా qualify marks ninety general category and B C seventy five marks and who are the S C S T sixty marks qualifying marks. Okay, కాబట్టి ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను తెలియజేస్తాను. ఎలాంటి మార్పులు చేర్పులు ఉన్నా తప్పకుండా మీకు తెలియజేస్తాను. కాబట్టి అప్పటి వరకు మన వీడియో మీరు ఫాలో కాండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీ క్లాసెస్ కోసం ప్రతిరోజు కూడా లైవ్ కూడా పెడుతున్నాను నేను, సాయంత్రం ఈవినింగ్ పెట్టాలనుకుంటున్నాను. కాబట్టి వినే వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి సార్. తప్పకుండా ఆ కామెంట్ని బట్టి రెస్పాన్స్ ఎక్కువ ఉంటే తప్పకుండా మీకు ప్లే చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎస్పెషల్గా ఈ వీడియో చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ మనము టీచర్గా కొనసాగాలంటే టెట్, లేకుంటే మన జాబు ఫట్ అనే చెప్తూ చెప్తూ ఉన్నారు. ఎన్ని ట్రైనింగ్లు పొందినా ఏం చేసినా టెట్ క్వాలిఫై కావాలి అనేటువంటి ఉద్దేశం ఉంది కాబట్టి తప్పకుండా ఒకసారి క్వాలిఫై అయితే సరిపోతుంది కదా అనే ఉద్దేశం ఉంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.